అతనికి భోజన సదుపాయం ఏర్పాటు చేయలేక అతనికి జోలు కట్టి గురువుగారు కళావంతుల బజారుకు పంపి భిక్షాటన చేయించి ఆ వచ్చిన భిక్షంతో గురువుగారి కుటుంబం ఆయన జీవనం సాగించారు. సంగీత విద్య అయిపోయిన తర్వాత నరసరావుపేట నుంచి పొన్నేకల్లు వచ్చి అక్కడ దర్జీ పని చేసుకుంటూ చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉండేవారు. ఇతని సంగీత పరిజ్ఞానం తెలుసుకుని ఆ గ్రామంలోని కొమ్మినేని బసవయ్య గారు వారి పిల్లలకు నాజర్ గారి వద్ద సంగీతం నేర్పించారు. ఈ బసవయ్య గారు నాజర్ విజయవాడకు పంపి వారి చుట్టాల పిల్లలకు కూడా సంగీతం నేర్పమని పంపారు. అక్కడ ప్రముఖ సినీ దర్శకుడైన కొమ్మినేని వెంకట అప్పారావు లేదా చక్రవర్తి నాజర్ గారి దగ్గరే ఓనమాల దగ్గర నేర్చుకున్నవారే. కమ్యూనిస్టు వారు తాటికొండలో పాటల పోటీలు నిర్వహించినప్పుడు పాటల పోటీల్లో నాజర్ గారికి బహుమతి రావడం జరిగింది. నాజర్ గారి ప్రతిభను గమనించిన వేములపల్లి శ్రీకృష్ణ గారు నాజర్ను కమ్యూనిస్టు పార్టీలో చేర్చుకుని బుర్రకథలు నేర్పించి కమ్యూనిస్టు పార్టీని బుర్రకథల ద్వారా నాజర్ గారితో ప్రచారం చేయించారు. 1942వ సంవత్సరం సుమారుగా రెండవ ప్రపంచ యుద్ధం జరిగే సమయంలో స్వాతంత్ర ఉద్యమంతో పాటు కమ్యూనిస్టుల ప్రచారం తెలుగు మాట్లాడే ప్రాంతాలలో బుర్రకథల రూపంలో విపరీతంగా నాజర్ గారి ప్రచారం జరిగింది. అంతేకాకుండా 1944వ సంవత్సరం బెంగాల్ కరువు వచ్చినప్పుడు అనేక లక్షల మంది చనిపోయారు. దీన్ని పురస్కరించుకుని నాజర్ గారి తెలుగు రాష్ట్రాల బుర్రకథ ద్వారా క్షతగాత్రులను ఆదుకోవడానికి గ్రామ గ్రామం పర్యటిస్తూ ఆర్థిక సహాయాన్ని కోరారు. స్వాతంత్రం వచ్చిన కమ్యూనిస్టుల మీద నిర్బంధం ఉండటం వలన 7 సార్లు జైలు జీవితం కూడా అనుభవించారు. కమ్యూనిస్టుల మీద నిర్బంధం ఎత్తివేసిన తర్వాత ఈయన జనజీవన స్రవంతిలో కలిసి బుర్రకథనే తన జీవితంగా మార్చుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఈయన బుర్రకథలు ఆయనే సొంతంగా రాసుకుని వాటిని ప్రదర్శించేవారు. నాజర్ గారు రాసుకున్న బుర్రకథలలో ప్రముఖమైనవి పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం, క్రీస్తు చరిత్ర మొదలైనవి. వీరు బుర్రకథలు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా భారతదేశంలోనూ మరియు ఇతర ప్రపంచ దేశాలలో కూడా ఇచ్చారు. బుర్రకథ అంటే నాజర్, నాజర్ అంటే బుర్రకథ అనే స్థాయికి తీసుకువెళ్ళారు. నాజర్ కొన్ని సినిమాలు బుర్రకథ ఉండే సీన్లలో కూడా కనిపించారు. ఉదాహరణ సినీ నటి జమున గారికి కూడా నటన నేర్పించారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఇష్టపడే ఎన్టీ రామారావు గారికి మరియు అక్కినేని గారికి కూడా అభిమానులుగా ఉంటారు. కానీ వీరిద్దరు కూడా నాజర్ గారి అభిమానులే. వీరికి అనేక గౌరవాలు, పురస్కారాలు, సన్మానాలు ఆంధ్రదేశమంతా చేశారు. ఒకసారి భీమవరంలో ఆయన ఒక రథం మీద కూర్చోబెట్టి ఊరేగింపుతో భీమవరం రాజులు మరియు ప్రజానీకం రథం లాగుతూ
అక్కడే స్టేజి మీదనే ఆయన కాలికి బంగారు గండ పెండేరంతో తొడిగి సన్మానించారు.
1986లో భారత ప్రభుత్వం నాజర్ గారికి పద్మశ్రీ అవార్డుతో సత్కరించారు. వీరికి భార్య, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. వీరు పెద్దగా సంపాదించింది ఏమీ లేదు. వీరు కళ కోసమే పుట్టిన, ప్రజల కోసమే నమ్మి జీవించిన గొప్ప కళాకారుడు మరియు వాగ్గేయకారుడు. నాజర్ గారు తన 77వ సంవత్సరంలో ప్రోస్టేట్ వ్యాధితో విపరీతంగా అనారోగ్యానికి గురయ్యారు. ఈయన తెలుగు విజ్ఞాన గ్రంథం అనే పుస్తకాన్ని రాసి దీనికి ప్రూఫ్ కూడా చేస్తూ దాన్ని ముద్రించి పనిలో పడి నేను బ్రతుకుండేలోపు ఆ పుస్తకం అచ్చు కావాలని అనుకుని ప్రూఫ్ అయిపోయిన తర్వాత నిద్రలోకి జారుకున్న తర్వాత 1997 సంవత్సరం ఫిబ్రవరి 27వ తారీఖున అంగళూరులో
ఈయన తుదిశ్వాస విడిచారు.
వీరి మీద అంగడాల వెంకటరమణమూర్తి గారు పరిశోధించి PhD degree పొందారు. ఇంత గొప్ప తెలుగు బుర్రకథ పితామహుడు నాజర్ గారిని మనం స్మరించుకుందాం. ఈ వ్యాసాన్ని మనకు అందించిన వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.